భైరవ ప్రసాద్ గారికి, అదేవిధంగా చైర్పర్సన్ దిశా దునిసా గారికి, ఈ వేదిక పైన కూర్చున్న మన కౌన్సిలర్లకు, కన్వీనర్లకు, అదేవిధంగా జనసేన ఆ, వీర మహిళలకు, మన తెలుగుంటి ఆడపడుచులకు, ఇక్కడున్న రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, అదేవిధంగా మన టౌన్ కమిటీ మహిళలకు, అదేవిధంగా ఆకాశంలో సగభాగమైన మన మహిళలు ఈరోజు ఏమైనా ఆకాశం పగిలిందా, భూమి ఈనిందా అన్నట్లు ఇంతమంది మహిళలు రావడం చాలా సంతోషకరమైన విషయము. అందరికీ నేను పేరు పేరున, పత్రికా విలేకరులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మహిళల గురించే మాట్లాడాలి అని అనుకుంటున్నాము. మన ఎమ్మెల్యే గారు ఇంత పెద్ద ఎత్తున మహిళలందరినీ పోగు చేసి మన ప్రభుత్వం ఏ రకంగా పరిపాలిస్తూ ఉంది, మన సంక్షేమ కార్యక్రమాలు ఏ రకంగా ఉన్నాయి, మన ఎమ్మెల్యే గారు ఏ రకంగా పాటుపడుతున్నారు, ఈ మూడు విషయాలే మిమ్మల్ని తెలియజేయాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఒక విషయం ఏమంటే, తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళలకు గౌరవం తెచ్చిన పార్టీ. మహిళలకు ఆస్తిలో సమాన హక్కు అయితేనేమి, మనం చదువుకోవడానికి విశ్వవిద్యాలయం అయితేనేమి, అదేవిధంగా ఆ కాలంలోనే రాజకీయాల్లో రిజర్వేషన్లు కల్పించి ముందుకు నడిపించిన ఘనత మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టి స్త్రీ సాధికారత శ్రీకారం చుట్టి మన మహిళల కోసం ఎన్నో కాలేజీలు స్థాపించి వాళ్లకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించి, ఉద్యోగ రిజర్వేషన్లు కల్పించి, థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ తేవడము, అదేవిధంగా మహిళల ఆరోగ్యం గురించి ఆలోచించి ఆ రోజు పల్లెల్లో కాన్పులు కాకూడదు, పట్టణాలకే రావాలి, వారు కూడా బాగా ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి వాళ్లకు మంచి బలమైన ఆహారం ఇవ్వడంలో అయితేనేమి, అదేవిధంగా హాస్పిటల్లో తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఇచ్చి మనకు ఆదుకొని, అదేవిధంగా మన పిల్లలకు కూడా ఎన్టీఆర్ గిఫ్ట్ ఇచ్చి ఆదరించిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ఈ రోజు కూడా ఏమంటే మన చంద్రబాబు నాయుడు గారు మహిళలే ముందరుండాలి, మహిళలే బాగుండాలి, మహిళ బాగుంటే ఇంటికి ఇల్లాలు దీపం అన్నట్లు ప్రతి ఒక్క కార్యక్రమం మహిళల పేరుతోనే చేస్తున్నారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మహిళలకు చిరునామా లేదు. ఏదో రమణయ్య భార్య, ఏదో ఫలానా వ్యక్తి కూతురు అని చెప్తుండేవాళ్ళు. ఆ రకంగా కాకుండా ఈ రోజు మేము స్వయంగా ఫలానా వ్యక్తి, ఫలానా రమాదేవి, ఫలానా రమణమ్మ, ఫలానా పర్వీన్ గారు అని చెప్పి అనుకుంటున్నారంటే ఈ చిరునామా ఇచ్చిన ఘనత ఎవరంటే మన చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు అంటే ఆ రోజు డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసి మనకు ఒక చిరునామా కల్పించి ఈ రోజు లక్షల వేలల్లో మేము వ్యాపారాలు చేస్తూ ఈ రోజు ఇంత ఆదరంగా ఇంత గౌరవంగా మేము కుర్చీలో కూర్చొని మీటింగ్లు వస్తున్నామంటే ఈ ధైర్యం, ఈ చైతన్యం మన తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ఐదు సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళని చూశాము. ఏ రకంగా పరిపాలించారు, మహిళల పైన ఏ రకంగా దౌర్జన్యాలు చేశారు, ఏ రకంగా వాళ్ళ ఆస్తులు పెట్టుకున్నారు, ఏ రకంగా నాటి సారా వేసి వాళ్ళ భర్తలు తా వాళ్ళ తాళిబొట్లు తెంచారు అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలి. మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. ఎందుకు ఈ విషయం అంటున్నానంటే ఇప్పుడు కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో దీప పథకం ఇచ్చారు మహిళలకి. ఎందుకంటే ఆ రోజు ధనవంతులు వెలిగే గ్యాస్ మన ఆడబిడ్డలు కూడా కష్టపడకుండా వెలిగించుకోవాలి అని చెప్పేసి ఆ రోజు ఫ్రీ ఇచ్చారు ఆరు వందలకు ఏమో సిలిండరు గ్యాస్ అంతా. అయితే అది మూలన పడిపోయింది. నిన్న జరిగిన ప్రభుత్వంలో వెయ్యి రూపాయలకి పెంచేశారు గ్యాసు. వెయ్యి రూపాయలు పెట్టి తెచ్చుకోవాలంటే మహిళలకి చాలా కష్టం. అలాంటి పరిస్థితిలో మరి ఒక్కసారి ఆలోచించి మన చంద్రబాబు నాయుడు గారు మహిళల దీప పథకాన్ని మళ్ళీ పునః ప్రారంభించాలి అని చెప్పేసి మూడు సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీ ఇస్తానని చెప్పి ప్రకటించి అదే మాట ప్రకారం మన ఇంట్లో మేము కష్టపడకుండా కళ్ళల్లో నీళ్లు రాకుండా మూడు గ్యాస్ సిలిండర్లు అందించడం జరిగింది. అదేవిధంగా మరి ఒక పెద్ద ప్రోగ్రాం ఏమిటంటే మన మహిళలు ఆ తల్లులు ఏం బాధపడతాము, మన బిడ్డలకి ఏ రకంగా చదివించుకోవాలి, ఏ రకంగా తీర్చిదిద్దుకోవాలి అంటాము. ఈరోజు చదువు చదువుకోవడం కాదు కాదు కానీ చదువు కొరగడం లాంటి పరిస్థితి అయిపోయింది. అలాంటి పరిస్థితిలో తల్లికి వందనం అని చెప్పేసి ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు వేసి ఈరోజు ఆదుకున్న ఘనత మన చంద్రబాబు నాయుడు గారికి, మన అందరి దీవెనలు చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఫ్రీ బస్సు, ఫ్రీ మేము ఎక్కడన్నా వెళ్ళాలంటే ఇప్పుడు ఆర్టీసీ ఛార్జీలు కూడా చాలా పెరిగిపోయాయి. రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు అలాంటి పరిస్థితి వచ్చింది. ఎక్కడన్నా చిన్న పక్కన మదనపల్లికి కానీ అనంతపూర్ కానీ వెళ్ళాలన్నా కానీ ఐదు వందల రూపాయలు పెట్టుకొని వెళ్ళి రావాలి. ఏదన్నా మాకు జిల్లా దాంట్లో ఏమైనా పని ఉన్నా, లేదంటే ఏ పుణ్యక్షేత్రాలు వెళ్ళాలన్నా కానీ, ఏ హాస్పిటల్కి పోయి చూపించుకోవాలన్నా కానీ డబ్బులు పెట్టే పరిస్థితి. అయ్యో ఇంత డబ్బు ఖర్చు పెట్టాలని బాధపడకుండా ఈరోజు ఫ్రీ బస్ ఇచ్చి మహిళలకు ఎంతో గౌరవించి వాళ్లకు ముందు సీట్లలో కూర్చోబెట్టి తీసుకొని వెళ్తున్నారు అంటే ఇది మన తెలుగుదేశం ఘనత. అదేవిధంగా ఆ రోజు రైతు సంక్షేమం గురించి ఇరవై వేలు ఇస్తామని చెప్పారు. ఆ రోజు ఇప్పటికే ఇప్పుడున్న పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఐదు వేలు, మన పిఎం మోడీ గారు రెండు వేలు కలిపి ఏడు వేల రూపాయలు అంటే మూడు విడతలుగా. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఖజానాలన్నీ ఊడ్చేసి వాళ్ళు బిస్కెట్లు, గోల్డ్ బిస్కెట్లు చేసుకొని తల కింద వేసుకొని పండుకుంటున్నారు. మా డబ్బులన్నీ ఎక్కడ వెళ్ళాయంటే గత ప్రభుత్వంలో ఎవరైతే మినిస్టర్లు ఉన్నారో, ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నాడో వాళ్ళ దగ్గర ఉన్నాయి. ప్రభుత్వం ఖాళీ ఖజానా చేయకంటే ఏమీ లేదు.
ల్యాప్టాప్ ఏడుంది? ల్యాప్టాప్
అలాంటి పరిస్థితుల్లో మన చంద్రబాబు నాయుడు గారు అనుభవంతో ఈ రోజు నయా పైసా నయా పైసా కూడబెట్టి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేయడమే కాకుండా మా రోడ్లు ఏ రకమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు రోడ్లు చూడండి, విజయవాడకు వెళ్ళాలంటే అదేవిధంగా పూలపట్టు పైన వెళ్ళినట్టుండే మా రోడ్లు. ఈ రకమైన సౌకర్యం, పల్లెలకు వెళ్ళాలంటే గుంతలమయం, మహిళలకి గర్భవతులకి టౌన్కి తీసుకురావాలంటే మధ్యలో కాన్పులు కూడా అయిపోయేవి. ఆ పరిస్థితికి స్వస్తి చెప్పి ఈ రోజు రోడ్లు కానీ ఎక్కడ కానీ మాకు పట్టాలు కానీ తొందరగానే ప్రకటిస్తారు మా ఎమ్మెల్యే గారు. ఆ విధంగా చేస్తున్నారు. ప్రభుత్వం ఏం విడుదల చేసినా మన ఎమ్మెల్యే గారు మొదటి వరుసలో నిలబడి వాళ్ళతో కొట్లాడి నిధులు ఏ రకంగా తీస్తున్నారు, ఏ రకంగా చేస్తున్నారు అనేది వాళ్ళకే తెలుసు. ఎక్కడైనా కానీ ఒక ఆఫీస్లో ఒక ఫైల్ కదలాలంటే ఎనిమిది రోజులు పడుతుంది. అలాంటిది ఒక సంవత్సరంలో చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఇంత ప్రశాంతంగా మేమంతా ఉన్నామంటే ఇది మన చంద్రబాబు నాయుడు గారి వారి ఆదర్శాలతో మన ఎమ్మెల్యే గారు పోతున్నారు కాబట్టి ఇది మాకు అది ప్రజల అదృష్టం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. ఈ రోజు మహిళలు గుర్తు పెట్టుకోవాల్సింది ఏమంటే ఏ ప్రభుత్వం మంచిది, మేమేమి అక్షరంగా అక్షరం తెలియని వాళ్ళు కాదు. ఈ రోజు మాకు కూడా చైతన్యం ఉంది, ప్రజల్లో వెళ్తున్నాము, ప్రజా పరిస్థితులు ఏమని కనుక్కుంటున్నాము. కాబట్టి ఏ ప్రభుత్వం ఎట్లుంది, ఏ ఏ రకంగా మనకు ఆదుకుంటున్నారు, సీఎంలు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, నాయకులు అయితేనేమి ఈ రకంగా పనిచేస్తున్నారు. కాబట్టి మీ అందరి మహిళల ఆశీర్వాదాలు మన తెలుగుదేశం పార్టీకి, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారికి ఎప్పుడూ ఉండాలని చెప్తున్నాను. అదేవిధంగా ఇంకొక విషయం చెప్తున్నాను, మన జాతీయ అధ్యక్ష జాతీయ నాయకులు, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ బాబు గారు ఎక్కడ అన్నా అన్నా నేనున్నాను అన్నట్లు పలికి, ఎక్కడ దుబాయ్లో కానీ ఎక్కడన్నా కానీ మహిళలు కష్టపడుతున్నారంటే మహిళలే కాదు మగవాళ్ళు కానీ ఎవరైనా కానీ కష్టాల్లో ఉన్నానంటే వాళ్ళ నెంబర్ ఇచ్చారు, వాట్సాప్ నెంబర్, దానికి ఇది చేస్తే నేనున్నాను అని చెప్పేసి చర్యలు తీసుకొని ఆదుకుంటున్న ఏకైక నాయకుడు లోకేష్ బాబు.